Praise Lord. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయములో నుండి ధ్యానించుకుందాము. క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. ఆమెన్. మన బలవంతులము కావాలంటే క్రీస్తు యేసునందున్న కృప చేత మనము బలవంతులమవుతాము. నీవు అనేకమైన సాక్షుల ఎదుట ప్రభువు వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యము కలిగిన, బలము కలిగిన నమ్మకమైనటువంటి మనుష్యులకు అప్పగించుము. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుల వలె, సైన్యము వలె నాతో కూడా శ్రమను అనుభవించుము అని అపోస్తుడైన పౌలు సెలవిచ్చుచున్నాడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము మంచి సైనికుల వలె, దేవుని సైనికుల వలె ఉండాలి. ఎప్పుడైతే దేవుని సైనికుల వలె ఉండినట్లయితే మనము మంచి పోరాటము పోరాడిన వారమవుతాము, బలవంతులమవుతాము. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. సైనికుడెవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకుని వానిని సంతోషపెట్టవలెనని ఈ లోక సంబంధమైన జీవన వ్యాపారములలో ఏమాత్రము కూడా చిక్కుకొనడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. జట్టి అయిన వాడు పోరాడినప్పుడు, బలవంతుడైన వాడు పోరాడినప్పుడు, యథార్థత కలిగిన వాడు పోరాడినప్పుడు, నియమము ప్రకారమే పోరాడకుంటే వారికి కిరీటము దొరకదు. మనము ఈ లోక సంబంధముగా కాకుండా పరలోక సంబంధమైన పోరాటము పోరాడుచున్నాము. ఈ లోక సంబంధమైనటువంటి శత్రు సైన్యం అంతటిని ఎదిరించాలంటే మనము నియమము ప్రకారముగా, దేవుని ఆజ్ఞ ప్రకారముగా పోరాడాలి. అప్పుడే మనము కిరీటమును మనకు దొరికే విధముగా ఉంటుంది. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. వ్యవసాయము చేయుచున్న వాడున్నాడు. వాడు వ్యవసాయములో తగినటువంటి శ్రమ చేయకపోతే, శ్రమ చేయకపోతే వాడికి ఫలమేమీ దొరకదు. ఆ యొక్క వ్యవసాయములో సరైన శ్రమ చేస్తే మొదటి ఫలములలో వాడు పాలు పుచ్చుకొనవలసిన వాడు. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క తిమోతిలకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయంలో నేను మాట్లాడుచున్నది లోక సంబంధమైనటువంటి వ్యవసాయము కాదు. నీవు రక్షించబడి ఉన్నావు, పాపక్షమాపణ నిమిత్తం బాప్టిజమము పొంది ఉన్నావు, వాక్యము చదువుచున్నావు, నీ నోట దేవుని మాటలు పెట్టి ఉన్నాడు. కనుక నీవు వ్యవసాయము అనగా నీకు తెలిసిన దానిని మార్పు లేనటువంటి వారికి పంచాలి. వారిని మార్పులోనికి తీసుకొచ్చి దేవుని యొక్క బలవంతులుగా, కృపచేత బలవంతులుగా చేయాలి. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. Amen. Praise Lord. Word of God, Second Timothy chapter 2. Be strong in the grace which is in Christ Jesus, and the things thou hast heard of me in the presence of many witnesses, these entrust to faithful men, such as shall be competent to intrust others also. Take thy share in suffering as a good soldier of Jesus Christ. No one going as a soldier entangles himself with the affairs of life, that he may please him who has enlisted him as a soldier. And if also anyone contend in the games, He has not crowned unless he contend lawfully. The husbandman must labor before partaking of the fruits. Praise the Lord. Amen. Be strong in the grace which is in Christ Jesus. Praise the Lord. Amen.